నమస్తే మీ పేరు నా పేరు అప్పారా అండి జానియర్ పరిపంగాలందండి బాగుందండి పిల్లల సరి గట్రా బాగా చెప్తున్నారు ఇది వచ్చిందండి మీకు అమ్మ అమ్మఒడి వచ్చింది ఇంకేమొచ్చిందండి ఇల్లు వచ్చిందా మా సొంత ఇల్లు ఓకే సంక్షేమ పథకాలు ఇంకేమన్నా పథకాలు అందినాయి రెండు మాట గట్రా పడతాయి కదండి రైతు భరోసా అంటే రైతు భరోసా రైతు భరోసా కరెక్ట్ టైం పడుతుందండి మీకు ఇబ్బంది పడుతుందా పడుతున్నాయి దానివల్ల బెనిఫిట్ ఉందంటారు ఇప్పుడు కాకినాడ నుంచి అలం సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ పెద్ద మరి ఈసారి నెక్స్ట్ సార్ ఎవరైతే జగన్గా వస్తాం మీరు జాయిన్గా వస్తారా ఒకవేళ మళ్ళీ జాయిన్ గారే వస్తే ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలి మీ రైతులకి చాలండి పథకాలు చాలండి అంతకన్నా చేసి పథకాలు ఏమన్నా కానీ ఆ పథకాలు ఇంకా అలాగా అవి ఎలా నడిపంటే ఏం అక్కర్లేదండి చాలే మీ పేరు ఇప్పుడు జాయిన్ గారి పరిపాలన ఎలా ఉందండి బాగుందండి సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీకు

నాగమణి ప్రభుత్వం ఎలా ఉంది చాలా బాగుంది నాకు కాపు నష్టం వచ్చింది మా మనవలకే అమ్మఒడి వచ్చింది మా ఆయనకి తెలుగుదేశంలో పెన్షన్ ఇవ్వలేదు మా ప్రభుత్వం వచ్చాక పెన్షన్ రాలేదు ఇప్పుడు వచ్చింది ఇప్పుడు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి వచ్చాక పెన్షన్ వచ్చింది తెలుగుదేశంలో మాకు పెన్షన్ రాదని మరి ఎవరు పెట్టేవారు కాదు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు చాలా బాగుంది ఆయన పెట్టిన ప్రతి పథకాలు మీకు అందుతున్నాయి మాకు అందుతున్నాయి మా జగనాన్నే రావాలి మాకు పిల్లలకి అమ్మఒడి అని మా అమ్మఒడి కాపు నేస్తం అన్ని వచ్చినాయి మాకు అన్ని వచ్చి మా ఆయనకి పెన్షన్ వచ్చింది కరెక్ట్ గా వస్తుంది ఇంటికి వచ్చి చెప్తున్నారు వాలంటీర్ స్ట్ చాలా బాగుంది మా అబ్బాయి వారంటీ అన్ని రేషన్ అన్ని ఇంటికే వస్తున్నాయి మా తలుపు డోర్ కొట్టి డెలివరీ అవుతున్నాయి అన్నీ మాకు డెవలప్మెంట్ అలా అనిపించింది చాలా బాగుంది మాకు జగన్ అన్నే రావాలి మేము ల్యాండ్ వస్తాం ల్యాండ్ అంటే కూడా వచ్చింది మాకు మా మా ప్రభుత్వం చాలా బాగుంది మా జగన్ అన్న మాకు రావాలి కాకినాడ ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తారు ఆయనే రావాలి ఆయన మీరు ఓటీస్ గెలిపించాలి అనుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం అంతా బాగుంది అంటారు ఆయన పెట్టిన పథకాలు అన్ని మీకు అందుతున్నాయా పెన్షన్ అని అమ్మవాడులు మా ఉంది బాగుంది చాలా బాగుంది వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి చెప్తున్నారు చేస్తున్నారు వాళ్ళే చేస్తున్నారు ఎప్పుడు సచివాలయాలు కూడా వెళ్ళలేదు అన్ని వాళ్ళే ఇంటికి వచ్చారు ఈ డెవలప్మెంట్ కంటిన్యూ చేసే చాలమ్మా ఇలా కాకినాడకి ఎంపీ గా సునీల్ గారు పోటీ చేస్తున్నారు ఆయన కోట ఆయనకి మా ఓట్లు ఊట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్